నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్, తాజా సమాచారం కోసం ఈ కార్నర్లో ఉన్నటువంటి లింక్ను క్లిక్ చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చినట్లయితే, ఈరోజు మరో కోణం వేదికగా నేను ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని తీసుకుని డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. నాకున్న సమాచారం మీకు కూడా చెప్పే ప్రయత్నం, మీతో పంచుకునే ప్రయత్నం అయితే ఈ వీడియో వేదికగా చేయబోతున్నాను. ఒకసారి మనం చూసినట్లయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇరవై ఏడో తారీఖున Janasena Party ఒక లెటర్ రిలీజ్ చేసింది. చాలా క్లియర్గా ఉంది ఆ లెటర్. ఏంటంటే, ఇరవై నాలుగు సీట్లతో ఏకీభవించండి లేదా వైసీపీకి వెళ్ళిపోండి. ఇరవై నాలుగు సీట్లతో ఏకీభవించండి లేకుంటే వైసీపీకి వెళ్ళిపోండి అని చెప్పేసి క్లియర్గా అల్టిమేటం జారీ చేస్తున్నట్లుగా ఈ యొక్క లెటర్ అయితే ఉంది. కింద అధ్యక్షుడు pawan kalyan సంతకం ఉంది. దాంతోపాటుగా లోపల మ్యాటర్ చూసినట్లయితే, పొత్తు ధర్మం పాటించని కార్యకర్తలు జనసేనకు అవసరం లేదు, జెండాలు మోయటం బరువైతే అధికార పార్టీలోకి వెళ్ళిపోవచ్చు, ఎన్నికల్లో కష్టంతో పాటు పలుకుబడి డబ్బు కూడా ముఖ్యమే, అందుకే జనసేన నాయకులకు మెజారిటీ సీట్లు దక్కలేదు, చంద్రబాబు నాయుడు గారి నలభై ఐదేండ్ల అనుభవం ఈ రాష్ట్రానికి అవసరం, టీడీపీ జనసేనను గెలిపించి ఆయన ముఖ్యమంత్రిని చేసుకుందాం అని చెప్పేసి బుల్లెట్ పాయింట్లు ఇచ్చి, ఇక లోపల మ్యాటర్ ఏంటంటే ఇరవై నాలుగు సీట్లు అసెంబ్లీ సీట్లు, మూడు పార్లమెంటు సీట్లు, వీటిలో మాత్రమే జనసేన పోటీ చేస్తుంది. తగ్గుతాయి పెరుగుతాయని చెప్పేసి మీడియాలో వస్తున్న వార్తా కథనాలు అయితే అసత్యం, నమ్మకండి. రేపు భారతీయ జనతా పార్టీ కూడా ఇందుట్లోకి వస్తుంది. ఎన్నికలంటే పలుకుబడి డబ్బుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి డబ్బు లేని మనం రాజకీయం చేయలేం, ఊహల్లో కన్నా వాస్తవాల్లో బతకండి అని చెప్పేసి చాలా క్లియర్గా క్లాస్ పీకుతున్నట్లుగా ఈ యొక్క లెటర్ అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ తిరుగుతోంది, తెగ హల్చల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించి నిన్నే కొంచెం ఈ కాంటెక్స్ట్కి దగ్గరగానే pawan kalyan చేసినటువంటి కామెంట్లు కూడా, నన్ను ప్రశ్నించొద్దు, దయచేసి నన్ను ఫాలో అవ్వండి, కొన్ని కొన్ని విషయాల్లో నన్ను ఫాలో అవ్వండి, మీరు నిజమైన జన సైనికులైతే, మీరు మీరు నిజంగా జెండా మోసే కార్యకర్తలు అయితే అన్నట్లుగా ఆయన చేసిన వ్యాఖ్యలు, దానికి సంబంధించి ముందుగానే లెటర్ రిలీజ్ చేసి మరి ఈ విధంగా pawan kalyan ముందుగానే ఆ యొక్క కార్యకర్తల మైండ్ని ట్యూన్ చేసే ప్రయత్నం చేశాడన్నట్టుగా అయితే కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి. సో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి ఈ లెటర్ గనక నిజమని చెప్పేసి మీరు నమ్మారనుకోండి, ఏంటి నిజమని చెప్పేసి మీరు నమ్మారనుకోండి, మిమ్మల్ని మించినటువంటి అమాయకులు ఎవ్వరు ఉండరు, నమ్మిన వాళ్ళు పప్పులో కాలేసినట్లే అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో విపరీతంగా తిరుగుతున్నటువంటి ఈ లెటర్ ఏదైతే ఉందో అది ఫేక్, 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 పక్కాగా ఫేక్ అన్నమాట. ఎస్, ఇంత దారుణమైనటువంటి పదజాలం, ఇంత దారుణమైనటువంటి స్టేట్మెంటు pawan kalyan ఇంతవరకు ఇవ్వలేదు, ఆయన పార్టీ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇది పక్కాగా వాస్తవంగా నమ్మొచ్చు, ఇది ఫేక్ లెటర్ అని చెప్పేసి. సో దాన్ని నిరూపించేందుకు నా దగ్గర క్లియర్గా కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. ఒకసారి Janasena Party విధి విధానాలు చూసినట్లయితే వాళ్ళు ఏ లెటర్ రిలీజ్ చేసినా సరే, ప్రజలకు ఏ సందేశం పంపించాలన్నా సరే వెంటనే ఒక లెటర్ రూపంలో ఇచ్చినా దాన్ని తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో రిలీజ్ చేస్తూ ఉంటారు. అది ఫేస్బుక్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిలో రిలీజ్ చేస్తూ ఉంటారు. ఒకసారి నేను ఇరవై ఏడో తారీఖు లెటర్ రిలీజ్ అయిందని చెప్పారు కాబట్టి అంతకన్నా కాస్త వెనక్కి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తాను, లేదంటే అంతకన్నా ఆ రోజు ఏం జరిగిందనేది చూపించే ప్రయత్నం చేస్తాను. ఇరవై ఏడో తారీఖున ఈ యొక్క లెటర్ రిలీజ్ అయింది కదా, అంతకన్నా కాస్త వెనక్కి వెళ్ళినట్లయితే ఇరవై ఆరో తారీఖు పెడదాం. ఇరవై ఆరో తారీఖు నుంచి వద్దాం. సంక్షేమం అభివృద్ధి మా ఉమ్మడి అజెండా అంటూ నాదెండ్ల మనోహర్ పెట్టినటువంటి ఆ యొక్క ప్రెస్ మీట్ కానివ్వండి, అక్కడ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు కానివ్వండి, దానికి సంబంధించిన లెటర్ కానివ్వండి, క్లియర్గా మనకి ఫేస్బుక్ పేజ్లో వస్తుంది. ఆ తర్వాత ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ప్రారంభించడం, అది ఒక్క రోజులోనే కొట్టుకుపోవటం, దీనికి సంబంధించిన ఒక విమర్శనాత్మకమైనటువంటి పోస్ట్ను రిలీజ్ చేయడం జరిగింది. అదే ఇరవై ఆరో తారీఖున జనసేన తెలుగుదేశం పార్టీ తాడేపల్లిగూడెం సభ నిర్వహణకు రాష్ట్ర కార్యక్రమాల నిర్వహణ కమిటీ అంటూ కూడా మరొక లెటర్ ఇచ్చారు. ఇక నీకొక్క ఛాన్స్ ఇస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి మీడియా గొంతు నొక్కే శాసనం, పత్రికా స్వేచ్ఛకేది ఆస్కారం అంటూ కూడా మరొక విమర్శనాత్మకమైనటువంటి వీడియోను కూడా రిలీజ్ చేశారు. ఆ తర్వాత పార్టీకి సంబంధించినటువంటి కొన్ని అంశాలు, కొన్ని పోస్టర్లు క్లియర్గా ఉన్నాయి. ఇరవై ఏడో తారీఖు సోకాల్డ్ ఇరవై ఏడో తారీఖున భారత క్రికెటర్ కంటే వైసీపీ నాయకుడే ముఖ్యం అంటూ హనుమ విహారీకి మద్దతు పలుకుతూ ఇచ్చినటువంటి లెటర్ ఉంది. వైసీపీ విషపు ఉచ్చులో జన సైనికులు వీర మహిళలు పడవద్దు, రాష్ట్ర క్షేమం కోసం నిస్వార్థంగా పనిచేసిన నాయకుడు pawan kalyan గారు పొత్తుల భాగంగా రెండు పార్టీల్లోనూ కొన్ని త్యాగాలు తప్పు అంటూ వైసీపీ నాయకులు కావాలనే గొడవలు సృష్టిస్తున్నారు. తాడేపల్లిగూడెం ఉమ్మడి సభా ప్రాంగణం వద్ద మీడియాతో మాట్లాడిన Janasena Party నాయకులు అంటూ కూడా దానికి సంబంధించినటువంటి లెటర్లు కూడా మనకు క్లియర్గా ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని కార్టూన్లు, ధర్మాన ప్రసాదరావు వంటి వాళ్ళ మీద విమర్శలు, అదే రోజున గుండెల నిండా విజయపు జెండా అంటూ కూడా ఆ యొక్క తాడేపల్లిగూడెం సభా ప్రాంగణం వద్ద నాదెండ్ల మనోహర్ మాట్లాడిన మాటలు, దానికి సంబంధించిన అంశాలు వాళ్ళ లెటర్ల రూపంలో ఇచ్చారు. అది తప్ప అవి తప్ప వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ సోకాల్డ్ లెటర్ ఏదైతే ఉందో, ఈ సోకాల్డ్ లెటర్ ఇరవై నాలుగు సీట్లతో ఏకీభవించండి లేదా వైసీపీకి వెళ్ళిపోండి అని చెప్పేసి ఇరవై ఏడో తారీఖున రిలీజ్ చేశారని చెప్పేసి ప్రచారం చేస్తున్న, ప్రాపగాండా చేస్తున్నటువంటి ఈ లెటర్ ఏదైతే ఉందో మనకెక్కడా కనిపించదు. కేవలం ఆ లెటర్ హెడ్ని, ఆ యొక్క pawan kalyan సంతకాన్ని స్కాన్ చేసి వేరే ఫాంట్ తోటి క్రియేట్ చేసినటువంటి ఒక లెటర్ తప్ప, ఒక సోషల్ మీడియాలో విస్తృత ప్రచారానికి ఉపయోగించినటువంటి అంశం తప్ప మరోటి కానే కాదని చెప్పేసి అయితే చాలా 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 క్లియర్గా అర్థమవుతుంది. సో అవన్నీ ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయంటే గతంలో మనం మాట్లాడుకున్నదే, అనేక అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకునేటటువంటి క్రమంలో పనిలో భాగంగా ఈ యొక్క ప్రయత్నం చేస్తోంది. ఆ రకంగా పొత్తుకు సంబంధించి ఇరు పార్టీలు కొంత భావోద్వేగాలు ఉండొచ్చు, వాటిని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, అయ్యా మాకు అన్యాయం జరిగిపోయింది ఇన్ని సీట్లేనా, లేదంటే మనకి ఇంకా ఎక్కువ సీట్లు రావాల్సిన జనసేనకు అన్ని సీట్లు ఎందుకు, అవి కూడా ఎక్కువే, బీజేపీకి అన్ని సీట్లు ఎందుకు, అవి కూడా ఎక్కువే అని చెప్పేసి ఒక బ్యాచ్ అటు టీడీపీలో ఉంటుంది, తక్కువైందనే బ్యాచ్ జనసేనలో కూడా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క భావోద్వేగాల్ని వాళ్ళ నాసరాగా చేసుకుని రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఇలాంటివి పుంఖాను పుంఖాలుగా ముందొచ్చాయి, ఈరోజు వచ్చాయి, రేపు కూడా రాబోతున్నాయి. ఇది ఫస్ట్ స్టెప్ మాత్రమే. కేవలం ఫస్ట్ స్టెప్లో ఏం జరిగింది ఇప్పటివరకు అనేది ఒకసారి మనం లెక్క తీసినట్లయితే, ఫస్ట్ స్టెప్లో భాగంగా ఈ పొత్తు అనౌన్స్ అయిన తర్వాత, ముఖ్యంగా ఈ యొక్క సీట్ అనౌన్స్ అయిన తర్వాత మొదటి స్టెప్లో భాగంగా ఇన్ఫ్లుయెన్సర్లతోటి కొన్ని వీడియోలు చేయించడం కానివ్వండి, వాళ్ళ చేత కొన్ని పోస్టులు పెట్టించడం కానివ్వండి సక్సెస్ఫుల్గా చేయగలిగారు. అందుట్లో కొన్ని నిజం కావచ్చు, కొన్ని అబద్ధం కావచ్చు. కొన్ని నిజంగా Janasena Party సానుభూతి పరులు, మొదటి నుంచి పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళు ఏమైనా అసంతృప్తి వ్యక్తం చేస్తే ఆ యొక్క అంశాన్ని, ఆ బాధని, ఆ భావోద్వేగాల్ని వాళ్ళు వీడియో రూపంలో పెట్టేటటువంటి ప్రయత్నం చేశారు కొంతమంది నిజంగా. కానీ అన్నీ ఆ ఘాటన కట్టాలంటే ఖచ్చితంగా కాదు. కొన్ని వైసీపీ ప్రేరేపితంగా, లేదంటే వైసీపీ రెచ్చగొట్టడం ద్వారా, లేదంటే వైసీపీ ప్రోద్బలంతో ఫండింగ్ ద్వారా జరిగినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అందుట్లో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు మీకు కూడా తెలుసు, నేను వాళ్ళ పేర్లు కూడా చెప్పక్కర్లేదు. వైసీపీకి సన్నిహితంగా ఉంటూ Janasena Party తిరుగు తిరుగుతూ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, వాళ్ళు మొదటి నుంచి పొత్తును విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రయత్నం ఏ విధంగా జరిగింది, ఇప్పుడు ఇరవై నాలుగు సీట్ల అనౌన్స్మెంట్ తర్వాత కూడా ఏ విధంగా వాళ్ళు వీడియోలు పెట్టారనేది కూడా మీరు క్లియర్గా చూసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. సోషల్ మీడియాలో అవన్నీ బోలెడున్నాయి. సో ఇన్ఫ్లుయెన్సర్లతోటి ఒక ప్రయోగం చేసేటటువంటి పరిస్థితుల్లో అయితే వైసీపీ ఉంది, చేసింది, కొంత సక్సెస్ సాధించిందని కూడా మనం అనుకోవచ్చు. ఇక ఫస్ట్ స్టెప్లో భాగంగా ఇంకేం చేస్తున్నారంటే ఈ లెటర్లు చేగొండి హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభం వంటి వాళ్ళు నిన్న సభ అయిపోయిన వెంటనే చేగొండి హరిరామ జోగయ్య ఈరోజు ఉదయాన్నే నన్ను కలవలేదు, మా ఇంటికి వస్తానన్నాడు, ఇన్ని రోజులైనా రాలేదు, అప్పుడు వస్తానన్నాడు, ఇన్ని రోజులైనా రాలేదని చెప్పేసి ముద్రగడ వంటి వాళ్ళు లెటర్లతో యుద్ధం ప్రకటించినటువంటి తీరు ముందు ఆ తర్వాత మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ చేగొండి హరిరామ జోగయ్య విషయానికి వచ్చేసరికల్లా ఆయన లెటర్లు ఆయనే రాస్తున్నాడా ఇంకెవరైనా రాస్తున్నారనేటటువంటి ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఎందుకంటే ఆయన పేరు హరరామ జోగయ్య, కానీ హరిరామ జోగయ్య అన్నట్లుగా ఆయన లెటర్ హెడ్స్ మీద ఉంటుంది. కాబట్టి ఆయన పేరుతోటి ఇంకెవరన్నా ఇలాంటి లెటర్లు సృష్టిస్తున్నారనేటటువంటి అనుమానాలు కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దాని మీద ఆయన కుటుంబ సభ్యులు కానీ లేదంటే ఆయనే స్వయంగా మీడియా ముందుకు వచ్చేసి నిజమే నేను రాస్తున్నాను ఈ లెటర్లు అని ఒక క్లారిఫికేషన్ ఇస్తే, లేదు నాకు సంబంధం లేదు ఈ లెటర్లకు సంబంధం లేదని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ ఇచ్చా కానీ బాగుంటుంది, లేదంటే కొంత కన్ఫ్యూజన్ కూడా వచ్చేట ఆస్కారం ఉంది. సో మొదటి స్టెప్లో భాగంగా ఇన్ఫ్లుయెన్సర్లు అయిపోయిన తర్వాత ఈ లెటర్ల యుద్ధం అనేది మనం క్లియర్గా చూస్తున్నాం. అది కూడా అంతే, పొత్తు విచ్ఛిన్నం కోసం, తంపులు పెట్టడం కోసం, గొడవలు పెట్టడం కోసం, ఓట్ ట్రాన్స్ఫర్ జరగకుండా ఉండటం కోసం.
అది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు సీట్ల కోసం తంపులని చెప్పేసి వాళ్ళ అనుకూల మీడియాలో కొన్ని రకాలైనటువంటి వార్తా కథనాలు, కొన్ని రకాల అంశాలు, కొన్ని రకాలైనటువంటి స్పెషల్ స్టోరీలు కూడా ప్రసారం చేయడం జరుగుతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే కందుల దుర్గేష్ అంశం. ఇంకేముంది, రాజమండ్రి రూరల్ సీట్ని బుచ్చే చౌదరికి ఎంచుకున్నారు. అక్కడ పోటీ పడుతున్న ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లలో ముఖ్యమైనటువంటి సీటుకి ఇది ఇవ్వండి అని చెప్పేసి కోరినా సరే చంద్రబాబు పట్టించుకోలేదు. కందుల దుర్గేష్ ఇంకేముంది వైసీపీలోకి వెళ్ళిపోతున్నాడు, కండువా కప్పేసుకుంటున్నాడు అని చెప్పేసి కూడా కొన్ని ఫోటోలు, కొన్ని వార్తా కథనాలు, కొన్ని షార్ట్ న్యూస్ యాప్ల్లో కూడా మేనేజ్ చేసినట్టుగా, అంటే వాళ్ళ ఫాంట్ని వాళ్ళన్నింటిని తీసుకొని జాగ్రత్తగా మేనేజ్ చేసినట్టుగా అయితే కొన్ని వార్తా కథనాలు ప్రత్యక్షమయ్యాయి. కట్ చేస్తే ఏం జరిగింది? నిన్న తాడేపల్లిగూడెం సభలో ఆయనే ప్రధాన వ్యాఖ్యాత, ఆయనే యాంకరింగ్ చేశారు, మొత్తం సభనంతా నీట్గా నడిపించారు. అదంతా మనం చూడొచ్చు. అదేంటి వైసీపీలోకి వెళ్ళిపోయినటువంటి నేత ఎక్కడ ప్రత్యక్షమయ్యాడంటే అని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజ్ అయి ఉంటారు, ఆశ్చర్యపోయి ఉంటారు. అవన్నీ మీడియా సృష్టి కథనాలు, సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి విష ప్రచారం మాత్రమే అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలాంటి టాక్టిక్స్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు mahasena rajesh మీద జరుగుతుంది కూడా అదే. అక్కడ జనసేనని తిట్టాడు, జనసేన వాళ్ళు ఓట్లేరు, తెలుగుదేశాన్ని తిట్టాడు, తెలుగుదేశం వాళ్ళు ఓట్లేరు, హిందువుల్ని తిట్టారు, హిందువులు ఓట్లేరు, అగ్రవర్ణాల వాళ్ళని తిట్టారు, అగ్రవర్ణాల వాళ్ళు ఓట్లేరు. అసలు అసలు ఈ పీ గన్నవరానికి అతనికి సంబంధం ఏంటి, అసలు నాకు ఇక్కడ అడుగు పెట్టినము రానివ్వు అంటూ పెద్ద ఎత్తున గొడవ జరుగుతున్నట్టుగా. సరే, కొంత గొడవ ఖచ్చితంగా ఉంది, కాదనలేం. కానీ ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి చూపిస్తూ చూపిస్తూ ఏదో బ్రహ్మాండం అంత గొడవ జరుగుతుంది అనేటటువంటి రీతిలో జరుగుతున్నటువంటి ప్రచారం కూడా మనం ఇక్కడ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశం అతని కీలకమైనటువంటి వ్యక్తి, ఇతను టార్గెట్ చేస్తూ ఇతను ఓడించాలని చెప్పేసి అసలు జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన యొక్క సభల మీద కూడా పెట్టినటువంటి దృష్టి వైసీపీ వాళ్ళు అచ్చంగా మహాసేన మీద రా mahasena rajesh మీద ఈరోజు పెట్టినటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా మనం సోషల్ మీడియాలో చూడొచ్చు. ఇక దాంతోపాటుగా ఓటు ట్రాన్స్ఫర్ కాదు అంటూ కొన్ని విష ప్రచారాలు చేస్తూ పబ్లిక్ టాక్స్ రూపంలో కూడా అబ్బే ఈ సీట్లు సరిపోవండి, జనసేన అవమానించారండి, కాబట్టి మేము ఓటేయమండి, ఓట్ ట్రాన్స్ఫర్ జరగదండి అని చెప్పేసి పబ్లిక్ ఒపీనియన్ లాగా కొంత వాళ్ళ వ్యక్తులతోటి నమ్మించే ప్రయత్నం, అలాంటి బైట్లు, అలాంటి వీడియోలు సృష్టించి వదిలేటటువంటి ప్రయత్నం అయితే సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. వీటిని నమ్మి, వీటిని చూసి, వీటిని విని మోసపోయే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఇవన్నీ మొదటి స్టెప్లో భాగమే, ఈ లేనిపోని సృష్టించడం. అదేవిధంగా ప్రాముఖ్యత ఇవ్వటం లేదు, చరి సమానంగా చూడటం లేదని చెప్పేసి కూడా ఒక ప్రచారం అయితే మొదలుపెట్టే ప్రయత్నం చేశారు. కానీ అది సక్సెస్ కాలేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే ఇరువురు అధినేతలు వాళ్ళ జెండాలు వీళ్ళు, వీళ్ళు జెండాలు వాళ్ళు పెట్టుకోవటం, రెండు జెండాలు పక్క పక్కన ఉండటం, ఇద్దరు పక్క పక్కన కూర్చోవటం, ఒకవేళ ఒక స్టేజ్ మీద ఒక పది కుర్చీలు ఉన్నాయంటే సగం జనసేన వాళ్ళకి సగం టీడీపీ వాళ్ళకి ఇచ్చేయటం, ఇలా దాదాపుగా సమప్రాధాన్యత ఇస్తున్నటువంటి క్రమంలో ప్రాముఖ్యత ఇవ్వటం లేదనేటటువంటి ప్రచారం మొదట్లో మొదలుపెట్టినా అది ఎందుకు అంతగా పారలేదు, అంతగా సక్సెస్ కాలేదు, అంతగా బలంగా వెళ్ళలేదనమాట. నేను చెప్పినటువంటి మిగతా విషయాల్లో కొన్ని కొన్ని సక్సెస్ఫుల్గా జరిగాయి, కొన్ని కొన్ని బలంగా వెళ్ళాయి, కొన్ని కొన్ని కొంత దుష్ప్రభావాలు చూపిస్తున్న మాట అయితే వాస్తవం. సో మొదటి స్టెప్లో భాగంగా మీడియాలో కూడా కొన్ని కొన్ని కథనాలు ఇరవై నాలుగు సీట్లు అలా అనౌన్స్ చేశారో లేదో, వాళ్ళు తొంభై నాలుగు వీళ్ళు ఇరవై నాలుగు సీట్లు అనౌన్స్ చేశారో లేదో వెంటనే అసలు రెడీగా పెట్టుకున్నటువంటి కథనాలు ఒక్కసారిగా ఆనేర్ అవుతాయి. ఇంకేముంది, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, జనసేనను నమ్మించి మోసం చేశారు, గొంతు కోశారు. ఆ రోజు pawan kalyan ఏదో ముభావంగా ఉన్నట్లుగా, ఆ రోజు అసలు pawan kalyan ప్రిపేర్ కూడా కానట్టుగా, ఏ సీట్లు ఇవ్వాలో కూడా చంద్రబాబు నాయుడు ఒక చిన్న నోట్ ప్యాడ్ మీద రాసిస్తే దాన్ని తీసుకొచ్చి మీడియా ముందు ఇలా అడ్డంగా మీడియా కెమెరాలకు పెట్టినట్టుగా, ఇదంతా నమ్మించే ప్రయత్నం ఆ యొక్క మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కొన్ని మీడియా సంస్థలు చేసినటువంటి ప్రచారం కూడా మనం చూసాం. ఇవన్నీ ఫస్ట్ స్టెప్ మాత్రమే. రేపటి రోజున ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండో స్టెప్పు, మూడో స్టెప్పు, నాలుగో స్టెప్, ఎన్ని స్టెప్లైనా బిగిన్ అవుతాయి, ఎన్ని రకాల ప్రయత్నాలైనా జరుగుతాయి. సో ఇలాంటి లెటర్లు వచ్చాయని చెప్పేసి, నిజమని చెప్పేసి, ఈ పదజాలం ఏంటి ఇంత ఘాటుగా ఉందంటే అని చెప్పేసి నమ్మి మోసపోయేవాళ్ళు, నిజమా కాదా అని చెప్పేసి ఎంక్వైరీ చేసేవాళ్ళు, అబ్బే నిజమని చెప్పేసి కొంతమంది ముద్రేసుకొని ఇలా మాట్లాడతాడా pawan kalyan, అలా మాట్లాడతాడా చంద్రబాబు అని చెప్పేసి నమ్మేవాళ్ళు తస్మాత్ జాగ్రత్త. ఎన్నికల ముందు ఇలాంటివి బోలెడు మీరు చూడాల్సి వస్తుంది, ఎదుర్కోవాల్సి వస్తుంది, మీ కంట్లో చాలా పడతాయి. Be alert. ఇక ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి? నేను చెప్పిన పాయింట్లు ఏ విధంగా ఉన్నాయి? ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.